అబద్ధాలు చెప్పడంలో కాంగ్రెస్ పార్టీని మించిన పార్టీ లేదు ఇక్కడ ఉన్నోళ్ళు చాలరని ఢిల్లీ నుంచి డూప్లికేట్ గాంధీలు కూడా వచ్చి స్టేజీల మీద చెప్పట్లు కొట్టి డ్యాన్సులు వేసి మరి లేనిపోని హామీలు ఇస్తున్నారని వరంగల్ బహిరంగ సభలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు ఏం ఏం బీమాచ్చే ఏమేమి చెప్పిరి ఎన్నెన్ని చెప్పిరి మీకు కావాల్సింది ఇదే కదా చెప్తాయిగా వాళ్ళ కథ చెప్పే ముందు మన కథ కూడా చెప్పాలి కదా ఎన్నెన్ని మాటలు చెప్పిరి వరుస పట్టి గోల్మాల్ దింపుట్ల కాంగ్రెస్ లో మించినోళ్ళు లేడు అబద్ధాలు చెప్పంగ్రెస్ మించినోళ్ళు లేడు ఎన్ని ఇక్కడ నోలు జాలరని ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకి కూడా దిగిరి చప్పట్లు కొట్టి డాన్సులు చేసిన స్టేజ్ల మీద ఒక్కటి చెప్పిండ్రా ఏమిత్తాడా కేసీఆర్ రైతు బంధు పదివేలు ఇస్తాడు మేము పదికేనిస్తాం చెప్పింద్రా చెప్పిండ్రా ఈచుడు ఇచ్చుడు కాదు చెప్పిండ్రా పదివేలకు పదిహేను వేలు ఇస్తామని అన్నారా కేసీఆర్ పెన్షన్లు రెండు వేలే ఇస్తాడు మేము నాలుగు వేలు ఇస్తాం చెప్పినరా ఇంకేం చెప్పాను కేసీఆర్ ఇంట్లో ఇద్దరుంటే ఒకరికే ఇస్తాడు మేము ముసలి ముసలోనికి ఇద్దరికి ఇస్తాం చెప్పిండ్రా రాలేదా అన్న మీరు మధ్య రోజు చెప్తా లేరు ఇవన్నీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పినరా చెప్పిన వాళ్ళు ఒకసారి చేయలేవటారు దయచేసి దివ్యాంగులకు కేసీఆర్ నాలుగు వేలు ఇస్తాను పెన్షన్ మేము ఆరు వేలు ఇస్తామండీ అన్నారా ఇక చదువుకునే ఆడిపోరూ స్కూటీలు కొనిత్తామండ్రి కొనిచ్చేరా అన్నరైతే అన్నారు కదా విద్యార్థులకు విద్యా కార్డు ఇస్తామని ఐదు లక్షల గ్యారంటీ కార్డు బ్యాంక్ కార్డు ఇస్తామని ఇట్లా ఎన్ని మాటలు చెప్పాను ఇక ఉరుకురా ఉరుకురి ఒక నేను కోడు ఉరుకురి రెండు లక్షల లోన్ తెచ్చుకొని డిసెంబర్ తొమ్మిది నానే కథం ఒక కలం అనే కథం అన్నరా అన్నరా మరి చేసిండ్రాయ్యలే హాయ్ ఎవ్రీవన్ నేను మీ పావని ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ హాయ్ ఐఎం జ్యోతి సింగ్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ ఛానల్ అందరికీ నమస్కారం నా పేరు సంబిత్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ జీఆర్టీవీ థ్యాంక్ యూ